Congress party M P Anil Kumar Yadav media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కవితను చూడ్డానికి పోయిన KTR ఢిల్లీలో మీడియాతో మాట్లాడడం చూసి బాధేస్తుందని, పవర్ ఉన్నప్పుడు యువరాజుగా ఉండే KTR పవర్ పోయాక తీకమక్క మాట్లాడుతున్నాడని అన్నారు. పార్టీ ఫిరాయింపులు చేసిందే బీఆర్ఎస్, బీజేపీ అని, కాంగ్రెస్ ఎమ్మెల్యేలను అడ్డగోలుగా కొనుగోలు చేసింది బీఆర్ఎస్ కాదా అని గుర్తు చేశారు. ఈడీ, సీబీఐ ముందు పెట్టి చేర్చుకుంది బీజేపీ కాదా అని ప్రశ్నించారు. ప్రజాపాలనలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు చూసి మా పార్టీలో చేరుతున్నారని, మేము ఏమీ వారిని రమ్మని అడగడం లేదని స్పష్టం చేశారు.
KTR గారు ఇలా ఢిల్లీకి వెళ్ళి వాళ్ళ చెల్లె కవితని కలవడం జరిగింది. కలిసిన విషయం అందరికీ తెలుసు, మంచి విషయం. ఎందుకంటే చెల్లె బాధలు ఉన్నప్పుడు ఒక అన్నగా పోయి ఆమెకు భరోసా వేయడానికి కలవడానికి పోయిండు. కానీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయన ఆయన ఉన్న బాధని మళ్ళీ బయట పెట్టిండు. ఎందుకంటే ఆయన పాపం ఎలాంటి పని లేకుండా గత పది సంవత్సరాలు ఒక యువరాజుగా బతికి ఇలా కనీసం పలకరియడానికి ఎవరు లేకుండా బాధపడుతున్నట్టున్నాడు. ఆయన మాట్లాడు ఏం మాట్లాడు ఆయనకే తెలియదు. కేవలం కాంగ్రెస్ని విమర్శించాలి, ప్రస్తుతంలో ఉన్న మా కాంగ్రెస్ గవర్నమెంట్ని విమర్శించాలనే ఒక ఉద్దేశంతో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినట్టున్నది. ఆయన ఏం మాట్లాడినా ఆయనకే అర్థమవుతలేదు. ఎందుకంటే ఈరోజు ఆయన చెప్పిన విషయం ఏంటిదంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను తీసుకుంటుందని ఆయన మా పైన ఆరోపణ చేస్తున్నారు. ఆయన గత చరిత్ర మర్చిపోతున్నట్టున్నాడు. గతంలో వాళ్ళే స్వయంగా కాంగ్రెస్లో గెలిచిన ఎమ్మెల్యేలు అందరినీ కూడా తీసుకోవడం జరిగింది. మేము కాంగ్రెస్లో ఈరోజు ఎవరు కూడా ఎమ్మెల్యేలను తీసుకున్నారు, వాళ్ళ వంతల వాళ్ళు స్వయంగా వాలంటరీగా వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు ప్రజలకు వెళ్తున్నాయి, ప్రజలందరూ ఆనందంగా ఉన్నారని వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారనే ఒక ఉద్దేశంతో వాళ్ళ ఎమ్మెల్యే స్వయంగా మా తానికి వచ్చి మా పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఆయన మాట్లాడుతూ ఆయే రామ్ గయే రామ్ అంటున్నారు. ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ గుర్తు పెట్టుకు తెలుసు ఆయే రామ్ గయే రామ్ ఎందుకు ఎవరంటే టీఆర్ఎస్ పార్టీ KTR కుటుంబం. ఎందుకంటే వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు దోచినంత దోచుకున్నారు. ఇలా తెలంగాణ ప్రజలే వాళ్ళకు బుద్ధి చెప్పిర్రు. మొన్న కూడా ఎలక్షన్స్లలో చూసినాం మనం, రాష్ట్ర ఒప్పందం ఏదైతే సీక్రెట్లో సంసారం చేస్తున్నారు బీజేపీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఎందుకంటే మొన్న బీజేపీ నాయకులకు ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిచిరంటే అది కేవలం టీఆర్ఎస్ పార్టీ పూర్తి మద్దతు ఇచ్చి వాళ్ళని గెలిపించిన విషయం తెలంగాణ ప్రజలందరికీ కూడా వాళ్ళందరూ కూడా తెలుసు.